ఇప్పటికే షెడ్యూల్ ప్రకటించింది. మే 13వ తారీఖున మన ప్రొద్దుటూరులో, కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లో భాగంగా రెండు మూడు రకాల పార్టీలు ఉండబడిన వారికి తెలుగుదేశము, వైఎస్ఆర్సిపి, బీజేపీ, జనసేన ఇవన్నీ పార్టీలు కలిసి కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. మరి మనమందరం కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి అందరము తెలుసుకున్నాం. ఆయన ఏదో గతంలో రాజశేఖర రెడ్డి గారి కొడుకు, ఆయనగా రాజశేఖర రెడ్డి గారు ఎంత బాగా పరిపాలన చేశారో ఆయన కంటే ఎక్కువగా పరిపాలన చేస్తారని మీరు అందరూ ఆలోచన పడి మంచి మెజారిటీ ఇచ్చి ఆయన గెలిపించడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఎవరు కలవాలన్నా కూడా అందుబాటులో ఉన్నాడు. ఎమ్మెల్యేలు కలవాలనే అందుబాటులో ఉన్నాడు, మంత్రులు కలవాలనే అందుబాటులో ఉన్నాడు. ప్రజలు ఏదన్నా కారణాల వల్ల పోయి ఆయన కలుస్తామనేటట్టుంటే కూడా ఎవరికి మాట్లాడేదానికి అవకాశం ఉండదు. అటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు లోపల ఉంటాడు, ప్రజలతో ఉన్నాడు. ఎప్పుడన్నా మీటింగులకు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో మాట్లాడము, చేయకపోవడము, కలవడం తప్పక ఆయన్ను కలిసి మన బాధలు చెప్పుకోవాలంటే అందుబాటులో ఉన్నాడు, ఆయన అవకాశమే లేదు. వాళ్ళ తండ్రి గారు ఉండేటప్పుడు ముఖ్యమంత్రిగా ఇట్లా వరుస కూర్చుంటే ఈ నుంచి ఆ సగం దూరం వరకు పోయి ఆయన ముఖ్యమంత్రి ఇంటి దగ్గర కూర్చుంటే ప్రతి ఒక్క మనిషిని మాట్లాడించేవాడు. ప్రతి ఒక్క అర్జీని తీసుకొని వారి సమస్యలు పరిష్కారం చేసేదానికి అధికారులకు చెప్పి కృషి చేసేవాడు ఆయన. మరి ఈయనైతే మనుషులకే కనపడు. కొంతమంది చెప్తుంటాడు, ఆ ఇంట్లో నుంచే ఆఫీసర్ల దగ్గరికి వస్తుంటాడు, వాళ్ళు మాట్లాడుతుంటారు, మాట్లాడితే బయటికి పోతుంటారు, బయటికి వచ్చేదానికి పోయే వాళ్ళకు కూడా తెలియదని. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పొద్దు అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఉంది. మనందరి మీద ప్రతి తల మీద 2.5 లక్షల రూపాయలు అప్పు ఉంది. ఇప్పటికీ అప్పులు తీసుకొస్తున్నారు. నెల నెల ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే పరిస్థితులు లేదు. మెడికల్ వాళ్ళకు ఏదన్నా పోయి ఆర్థిక సాయం చేసే పరిస్థితులు లేదు. మరి కొన్ని ఉచితంగా పెట్టిన వైద్యాలకు ఆసుపత్రుల్లో పోయి మనం చేయించుకుంటే ఆసుపత్రులలో చేసిన కోట్ల రూపాయలు వాళ్ళకు పెండింగ్ ఉండే కారణంగా ఆసుపత్రుల్లో వాళ్ళు కూడా ఏం చేయడం లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆయన మీద చాలా కేసులు ఉన్నాయి. గతంలో 16 నెలలు జైల్లో ఉన్నాడు. 16 నెలలు జైల్లో ఉండబడిన కాలంలో వాళ్ళ తల్లి విజయమ్మ గారు, వాళ్ళ చెల్లెలు షర్మిల గారు దాదాపు 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మా అన్న ముఖ్యమంత్రి కావాలని వాళ్ళందరూ కూడా కష్టపడి బాగా పనిచేసి 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది వాళ్ళ చెల్లెలు. కానీ ఈరోజు వాళ్ళ చెల్లెలను దూరంగా పెట్టినాడు. బాగా పరిష్కారంలో ఆయమ్మకు బాగా మిగిలే, వాళ్ళ నాయనగారు సంపాదించిన డబ్బులు బాగా మిగిలే. వాళ్ళ తల్లిని దూరంగా పెట్టినారు. వాళ్ళ తల్లికి వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న ఆయమ్మను తీసి అది కూడా తీసేసినారు. అంటే సొంత కుటుంబంలోనే చెల్లికి తల్లికి ఏం చేయలేని ఒక ముఖ్యమంత్రి గారు మరోసారి నాకు అవకాశం ఏమని అడుగుతున్నాడు. మరి అవకాశం ఇవ్వడం భావ్యమేనా? మనము తల్లికి చెల్లెలికే ఏమి సహాయం చేయకుండా బయటికి పంపించి ఈరోజు చెల్లెలు ఆయనకు ఎదురుగా ఓట్లు వేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారని వాళ్ళ సొంత చెల్లెలు చెప్తా ఉంది. అటువంటి చెల్లెలు పాదయాత్రలో ఆయన ముఖ్యమంత్రి కావాలని కష్టపడ్డ చెల్లెలు సొంతం ఒక తండ్రికి తల్లికి పుట్టిన వీళ్ళిద్దరిలోనే ఇంత తేడా ఉంది కాబట్టి పెద్ద సొంత చెల్లెలే అసహ్యించుకునే ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమా అనేది కాబట్టి మీరందరూ ఆలోచించండి. గతంలో ఏదో ఆయన రాజశేఖర రెడ్డి గారు కొడుకు కదా, అంతా బాగా చేస్తాడు, ఆయన కంటే బాగా చేస్తాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడు, మమ్మల్ని అందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడని మీరందరూ ఆలోచన చేసి ఓట్లు వేయడం, అత్యధిక మెజారిటీతో ఓట్లు వేసి 175 అసెంబ్లీ సీట్లు ఉంటే 151 సీట్ వేసినారు. 23 సీట్లు మాత్రమే తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి. ఇప్పుడు రాష్ట్రంలో మీరు పేపర్లలో వింటుంటారు, మరి టీవీలలో చూస్తుంటారు, ఎంత దోపిడీ జరుగుతుంది రాష్ట్రంలో. ఏమయ్యా వెనక కూర్చునే వాళ్ళు? కాబట్టి ఎందుకు ఆయన ఒక్కడే బాగుపడాలా? దాదాపు ఒక 100 ట్రాక్టర్లు ఇసుక దొరుకుని అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు జీవనోపాధి కోసం ట్రాక్టర్ పెట్టుకొని వాళ్ళే ఇసుక ముంచుకొని పోసుకొని కష్టపడి తీసుకొని వచ్చి 15 నూళ్ళకు ట్రాక్టర్ మనకు ఇసుక ఇస్తా ఉంటే ఇప్పుడు ఇసుక ధర 3-4 వేలు, 4,500 కొంటున్నాం. ఇల్లు కట్టుకునేవాడు 5 లక్షల్లో ఇల్లు అవుతుంది అనుకుంటే ఇసుకకే ఒక 70-80 రూపాయలు అదనంగా ఖర్చు మనం అవుతుంది అనుకునే దానికంటే ఎక్కువగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ మాదిరిగా రాష్ట్రంలో వెనుకబడ్డ వర్గాల వారందరికీ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరికీ కూడా న్యాయం జరగడం లేదు ఈ రాష్ట్రంలో. ఈ దఫా ఎన్నికల్లో ముఖ్యమంత్రిని మార్చాలని ప్రభుత్వం అందరూ ప్రజలు ఆలోచిస్తున్నారు. అసలు వెస్ట్ గోదావరి, కృష్ణా, విజయనగరం, విశాఖపట్నం, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో అయితే అక్కడంతా వస్తే 4 సీట్లు వచ్చే పరిస్థితి కూడా లేదని చెప్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు రామచంద్రారెడ్డి గారి గ్రామం నుంచి ఇక్కడ వచ్చి చాలా మంది చేరినారు. వారందరూ కూడా ఆయనే మాట్లాడి మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి ఈరోజు మమ్మల్ని అందరినీ పిలిపించి వారిని తెలుగుదేశం పార్టీలో చేర్పించిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన మా మిత్రుడు రఫీ గారికి, ఆయనతో పాటు చేరిన అందరూ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కలిసి రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఓడిద్దాం. ఈరోజు నాకు ఎన్నికల్లో ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ టికెట్ నాకు ఇచ్చిన దానికి ఎవరు కారకులంటే ప్రొద్దుటూరు ప్రజలు నన్ను కావాలని కోరుకుంటున్నారు.
అన్ని సర్వేలు చంద్రబాబు నాయుడు గారు ఒక 10 టీములతో ఒకరికి తెలియకుండా ఒకరు సర్వేలు చేయించినాడు. మీకు ఫోన్లు, ఐవీఆర్ ఫోన్లు వచ్చినాయి. వీటన్నిటిలో సర్వేలలో మనుషులు వచ్చి అడిగిన మిమ్మల్ని అందరినీ అడిగి సర్వే చేసిన దాన్ని కాకుండా ఐవీఆర్ సర్వేలో కూడా నాకు అత్యంత మెజారిటీ వచ్చింది. కాబట్టి ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలు నాకు తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు అభ్యర్థిగా కావాలని మీరందరూ ఐవీఆర్లో కానీ వాళ్ళ సర్వేలో కానీ మీరందరూ కోరుకునే మేరకే నాకు టికెట్ వచ్చిందని మీకు అందరికీ తెలుసు, హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ విజయం మనం గెలిస్తే నాది కాదు, మీది. ప్రొద్దుటూరులో దుర్మార్గాన్ని అరికట్టడానికి మీరందరూ కూడుకొని ఇంత హైయెస్ట్ సర్వే మీరు అందించినారు, ఇచ్చినారు. కాబట్టి నేను ఒక్కటే ఒకసారి కలిసిన చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో, తర్వాత ఆళ్లగడ్డకు వచ్చింటే ఒకసారి కలిసిన, కమలాపురం మీటింగ్కి వచ్చింటే ఒకసారి కనపడి ఆయనకి ఏదో ఒక బొకే ఇచ్చిన, అంతకు తప్పక నేను మళ్ళా మళ్ళా పోయి అడగను కూడా లే. వాళ్ళే అంతా సర్వేలు అన్ని చేసి ఈ జిల్లాలో ఇక్కడే కాదు, మన ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో కూడా అక్కడ కూడా వరదరాజులు ఏంటంటే ఏంటి ఆయనకి ఇస్తే గెలుస్తాడంటే నేనంత మీ అందరూ నన్ను 25 సంవత్సరాలు ఎన్నుకునే దానివల్ల మీరందరూ ఎన్నుకునే మీ అందరికీ ఒక ఆఫీసు పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం 8 గంటల వరకు మీరు ఎవరు వచ్చినా మాట్లాడేదానికి నేను అక్కడ ఉంటున్నా. కాబట్టి ఈ యొక్క మీరు ఈ మంచితనం అనేది మీరు అందరూ మీ మనసులో పడి ఆయన కావాలని కోరుకునే నాకు టికెట్ వచ్చింది. అంతేగాని ఈ ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చేదానికి అందరూ ప్రొద్దుటూరు ప్రజలు ఆడ మగ పిల్లలు అందరూ మొత్తం అందరూ కూడా నాకు టికెట్ రావాలని మీరు అందరూ సర్వేలో అత్యధిక సర్వే ఇచ్చింటే 72% వచ్చింది. నూటిలో 72 మంది నన్ను కావాలని కోరుకుంటున్నారు.